యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మన కలవరి బాలుడు సతీష్ కుమార్ సత్యబాబు పూల రంగడు గురించి మీకు తెలియచేస్తున్నాను. ఈ పూల రంగడు సతీష్ కుమారు కరోనా బాధ్యులకు రెండు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చాడు కేసీఆర్కి. రెండు కోట్ల రూపాయల రెండు కోట్ల రూపాయలు కరోనా వ్యాధికి విరాళం ఇచ్చినటువంటి ఈ పూలరంగడు వంద రూపాయలు కొబ్బరి నూనె డబ్బా అమ్ముతుండండి. పది రూపాయలది వంద రూపాయలు అమ్ముతుండు. నేనేమనుకుంటున్నా అంటే ఈ రెండు కోట్ల రూపాయలు కేసీఆర్ గారికి ఇచ్చే బదులు కేసీఆర్కి ఒక లారీ కొబ్బరి నూనె డబ్బాలు గిన పంపించుంటే, ఒక్కొక్క డబ్బాను కరోనా వ్యాధి కింద గిన పంపించుంటే బాగుండేది. ఎందుకంటే ఈ రెండు కోట్ల రూపాయలు కేసీఆర్కు విరాళము ఇచ్చుట కంటే సతీష్ కుమార్ కలవరి టెంపుల్లో అమ్మేటువంటి ఈ నూనె డబ్బాలు పూసుకుంటే, నూనె పూసుకుంటే స్వస్థతలు జరుగుతాయంటుండు కదా. ఇప్పుడు ఒక లారీగిన కేసీఆర్కి గిన కొబ్బరి నూనె డబ్బాలు గిన పంపించి కేసీఆర్ గారు మళ్ళీ కరోనా కోసము ఇదిగో నేను ఒక లారీ నూనె పంపిస్తున్నా, ఇది ఇది పూసుకోండి అని చెప్పమనండి. అంటే సతీష్ కుమార్ దగ్గర కొబ్బరి నూనె డబ్బాల్లో ఏ మాత్రము స్వస్థత లేదు. అడగండి, ఒకవేళ సతీష్ కుమార్ నూనె డబ్బాల్లో గిన స్వస్థత ఉంటే ఈ రెండు కోట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. అంటే రెండు కోట్ల రూపాయలు డబ్బులు కేసీఆర్కి ఎందుకు ఇచ్చాడంటే, రేపు కేసీఆర్ ఏమంటాడంటే నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి బయటికి తీ అంటాడు. సతీష్ కుమార్ దగ్గర ఉంది రెండు కోట్లు కాదు, వేల కోట్ల రూపాయలు సంపాదించాడండి. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తుంగానే క్రాస్లో డబ్బులు పెట్టినోడు గోడ దూకి పారిపోయిండండి, కనిపించలేదు. సతీష్ కుమార్ మామూలుగా గోడలు దూకడండి, ఆరు అడుగుల గోడ కూడా ఒకేసారి జంపు చేస్తాడు పట్టుకోకుండా, ఎందుకంటే స్పోర్ట్స్ మ్యాన్ అనమాట. ఈ సతీష్ కుమారు మళ్ళీ సతీష్ కుమార్ నూనె డబ్బాల్లో స్వస్థత లేదు. కలవరి భక్తుల్లారా, మీ బాబా సతీష్ కుమార్ పూల పూల షర్ట్లు వేసుకుంటాడు. పూల పూల షర్ట్లు అవి హైదరాబాద్లో ఎక్కడ దొరుకుతాయో నాకు తెలియదు, అన్ని పూల రంగులే ఉంటాయి.
నేను పెట్టిన పేరేంటంటే పూల రంగడి ప్రేమ కథలు. ఈ కలవరి భక్తులంతా సతీష్ కుమార్ ప్రేమలో పడ్డరు, యేసు ప్రభు వారి ప్రేమలో పడలేదు. దయచేసి దయచేసి మీరు వినండి, సతీష్ కుమార్ నూనెలో ఎటువంటి పవర్ లేదు, సతీష్ కుమార్ నూనెలో ఎటువంటి శక్తి లేదు. ఒకవేళ అయినా ఉంటే ఇప్పుడు నూనె డబ్బాను కరోనా వైరస్కి వాడమని చెప్పండి. నిన్న చూపిస్తుండండి వి సిక్స్ ఛానల్లో మూతికి చిక్కం పెట్టుకొని మాట్లాడుతుండు సతీష్ కుమార్. చూసావా ఎంత భయమో సతీష్ కుమార్కి కరోనా వస్తుందని, అందుకే మూతికి చిక్కం పెట్టుకొని ఎద్దులకు పెడతారండి ఈ చిక్కాలు. అటువంటిది సతీష్ కుమార్ చిక్కం పెట్టుకొని మీడియా ఛానల్ మీడియా ఛానల్లో మాట్లాడేటప్పుడు ఎవడైనా బుద్ధిహీనుడు కాకుంటే ఎవడైనా మూతికి చిక్కం పెట్టుకొని మీడియా ఛానల్లో మాట్లాడతాడా? ఒక సతీష్ కుమారే మాట్లాడతాడు. ఎందుకంటే కరోనా భయం, కరోనా భయపిస్తుంది సతీష్ కుమార్ని, అందుకే ఇంట్లోనే ఉంటుండు. దయచేసి కలవరి భక్తుల్లారా, మీ బాబా సత్తిపండుకు తెలియచేయండి. ఏమని తెలియచేస్తారంటే, మీ సత్తిపండు దగ్గర కలవరి నూనెలో శక్తి లేదని. దయచేసి ఇప్పుడైనా సత్యం తెలుసుకోండి. ఆ సతీష్ కుమార్ను వదిలిపెట్టండి, మీరు రక్షింపబడతారు, లేదంటే మీరు నరకానికి వెళ్తారు. సత్యవాక్యం తెలుసుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.